హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారు? అతి తక్కువ రేట్లో షువేక్లో చూడండి సబ్బులు, లెక్స్ పపా లెక్స్ అని ఓన్లీ దినార్కి వస్తాండాయి ఫ్రెండ్స్. తీసుకోండి. అతిగా ఇంటికి పోయే వాళ్ళు. ఇదే మీరు జమ్యాలో కొనాలంటే 2 దినాలు అట్లా ఉంది రేటు కాస్టు. అతి తక్కువ ప్రైస్లో మీ ఎదురుగా ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఎవరికన్నా కావాలంటే ఈ వీడియో చూసి, షువేక్లో ఉంది ఇది. షువేక్లో లులు హైబర్ కింద అని బండా మాల్ అని ఉండాది. కానీ నేను నెంబర్ పెడతాను, దాంట్లో నెంబర్ తీసుకొని మీరు వాళ్ళకు లొకేషన్ అడిగినారంటే వాళ్ళు లొకేషన్ వేస్తారు ఫ్రెండ్స్. అతి తక్కువ రేట్లో ఉన్నాయి, దినార్ మాత్రమే. దినార్నుస్కి ఇంకా మంచి సబ్బులు ఉన్నాయి. అంతా దినార్లో ఆఫర్ పెట్టి ఉన్నారు. త్వరగా పోండి, తీసుకోండి. ఇంటికి పోయే వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇట్లాంటి మంచి వీడియోలు చూడాలనుకున్నా, మంచి ఆఫర్లు తెలుసుకోవాలన్నా మా వీడియోకి చూసి లైక్ కొట్టి ఫాలో అయిపోయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూడండి, చూపిస్తున్నాడు. ఇట్లా ఒక వీడియో యూట్యూబ్లో పెడతాను అంటే సరే అని చెప్పి ఫాలో అయినాను, వీడియో తీయడం జరిగింది. ఈరోజు నేను షువేక్లో చూడండి. ఇది మామూలుగా మీరు కొనాలంటే జమ్యాలో దినార్ పడతా ఉన్నది. ఇక్కడ ఓన్లీ 3 మియాల 90 పైసలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోలు పెడతాను, మీరు చూడండి ఫ్రెండ్స్.